హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా మంచి టిప్ని అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. చాలామంది ఇళ్లలోకి ఎలుకలు, పందికొక్కులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతుంటాయి కదండి. ప్రతిదీ కూడా పాడు చేసేస్తూ ఇలా మనకి చాలా రకాలుగా నష్టపరుస్తూ ఉంటాయి కదండి. ఇలా ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఇంట్లోంచి ఎలుకలు, పందికొక్కులు, చుంచు ఎలుకలు పోవడం లేదు అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ అయితే ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఉన్న ఎలుకలన్నీ కూడా నిమిషాల్లో అయితే బయటికి పారిపోతాయండి. మళ్ళీ మన ఇంట్లోకి రావాలంటే కూడా భయపడతాయండి. అంత మంచి ట్రిక్ అయితే మనకి రూపాయి అనేది ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటైతే ఎలుకలను అయితే బయటికి పంపించేయొచ్చండి. మీరు చూస్తున్నారు కదండి, ఫస్ట్ వచ్చేసరికి దీనిలోకి వచ్చేసరికి మనకి ఏం కావాలి అని అంటే అల్లం అండి. అల్లం ఒక్కటి ఉంటే చాలండి, మన ఇంట్లోకి అయితే ఎలుకలు అనేవి దరిదాపుల్లోకి రావాలన్నా కూడా భయపడతాయండి. అల్లం అనేది ఒకటి తీసుకుని కొంచెంగా అయితే తురుముకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఒక స్పూన్ మైన వచ్చేటట్లయితే మనం అల్లం అయితే తురుముకోవాలండి. అల్లం అనేది ఎంత ఘాటు ఉంటుందో తెలుసు కదండి. ఆ ఘాటు అనేది ఎలుకలకైతే అస్సలు పడదండి. కాబట్టి ఎలుకలు అనేవి అస్సలు మన ఇంటి దరిదాపుల్లోకే రావండి. ఈ విధంగా తురుముకున్న తర్వాత మనం ఒక బౌల్ అనేది తీసుకొని దానిలోకి వచ్చేసరికి గోధుమ పిండి అయినా, శనగపిండి అయినా, బియ్య పిండి అయినా ఏదైనా పర్లేదండి. ఒక 2 స్పూన్స్ అయితే వేయాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం అల్లం అనేది తురుముకున్నాం కదండి, తురుముకున్న అల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాన్ని కలిపేసుకున్న తర్వాత మనం దీనిలోకి వచ్చేసరికి కర్పూరం అనేది ఒకటైతే నలుచుకొని వేసుకోవాలండి. కర్పూరం పౌడర్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మనం కర్పూరం అనేది కూడా వేసాం కాబట్టి బల్లులు, బొద్దింకలు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. తర్వాత వచ్చేసరికి హాఫ్ స్పూన్ వచ్చేసరికి చక్కెర అనేది వేసుకోవాలండి. చక్కెర అనేది ఎలుకలకైతే స్వీట్ అనేది చాలా ఇష్టం అండి. ఈ చక్కెర అనేది వేసాం కాబట్టి ఆ స్వీట్ స్మెల్కి అయితే ఎలుకలు అనేవి వస్తాయండి, తినేసి పారిపోతాయండి. మన ఇంట్లోకి అయితే అస్సలు రాకుండా ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ అయితే కొంచెంగా అయితే వేసుకుంటున్నానండి. వెనిగర్ అనేది బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చేస్తుంది కదండి. చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందండి వెనిగర్ అనేది. ఒకవేళ వెనిగర్ లేదు అని అనుకుంటే నిమ్మకాయ అయితే యూజ్ చేయొచ్చండి. ఒకవేళ నిమ్మకాయ లేదు అని అనుకుంటే వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వెనిగర్ అనేది వేసిన తర్వాత దాంతోటే మనకి ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక ఉండ మాదిరి అయితే తయారు చేసుకోవాలండి. ఈ విధంగా ఒక బాల్ మాదిరి అయితే తయారు చేసుకోవాలండి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం దీనిలోకి వచ్చేసరికి పచ్చిమిర్చి అయితే ఒకటైతే తరుక్కోవాలండి. మీ దగ్గర పచ్చిమిర్చి అనేది అవైలబుల్గా ఉంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే గిన కారం ఉంటుంది కదండి, కారం అయినా యూజ్ చేయొచ్చు అండి. మన ఇష్టం అండి, మనం ఏదైనా యూజ్ చేయొచ్చు అండి. నేను చూస్తున్నారు కదండి, ఒక పచ్చిమిర్చి అయితే నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి.
ఎలుకలతోటైతే చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా నష్టపోతున్నామని అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మీరు ఎన్నో ట్రై చేసి ఉంటారు, బోన్లు అనేది ట్రై చేసి ఉంటారు, మందు అనేది పెట్టుంటారు, ఈ విధంగా ఎన్నో ట్రై చేసి ఉంటారు కదండి. ఎన్ని ట్రై చేసిన ఎలుకలు అనేవి బయటికి అసలు పోనే పోవడం లేదు అని అనుకున్న వాళ్ళైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి ఎంత ఘాట్ అనేది ఉంటుందో మీరే చూసారు కదండి. మనం అల్లం అనేది యూజ్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి పచ్చిమిర్చి అనేది తరిగాం కదండి. ఆ పచ్చిమిర్చిని వచ్చేసరికి మనం బాల్ లాగా చేసుకుని మధ్యలో పచ్చిమిర్చి అనేది పెట్టేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసేసి మనం ఒక బాల్ మాదిరి అయితే తయారు చేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి ఎంత ఘాట్ అనేది ఉంటుందో మీకే తెలుసు కదండి. మనం అందులో కర్పూరం కూడా యూజ్ చేసాం కాబట్టి ఇది ఎలుకలకే కాదండి, బల్లులు, బొద్దింకలు, ఎలుకలు, చుంచెలుకలు ఏవి మన ఇంటి దరిదాపుల్లోకే రావాలంటే భయపడతాయండి. అంత ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. ఎలుకలు వచ్చేసరికి మన వస్తువుల్ని పాడు చేస్తాయి, మన బట్టల్ని పాడు చేస్తాయి. అంతేకాకుండా మనం ఏసీ, వాషింగ్ మిషన్ అవి ఉంటాయి కదండి, వాటిని కూడా పాడు చేస్తాయండి. మేమైతే అదే ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేసామండి. వాషింగ్ మిషన్ అయితే చాలా ఇబ్బంది పెట్టేసాయండి. వాషింగ్ మిషన్ వెనకంతా వైర్స్ అన్నీ కొరికేసి చాలా ఇబ్బంది పడ్డామండి. అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మనం నీట్గా అయితే ఈ విధంగా తయారు చేసుకొని పెట్టేసుకున్నామంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎలుకలు అనేవి బయటికి పారిపోతాయండి. చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి మనం చక్కెర అనేది ఉంటుంది కదండి, ఆ చక్కెర అనేది కొంచెంగా వేసుకొని ఈ బాల్స్ అన్నిటికీ చక్కెర అనేది పట్టేలా చూసుకోవాలండి. చక్కెర స్మెల్కి అవైతే వచ్చేస్తాయండి ఎలుకలు అనేవి. ఇది టేస్ట్ చూసేసి అవైతే బయటికి పారిపోతాయండి, అస్సలు మన ఇంట్లోకి అయితే రావండి. మనము నైట్ పడుకుంటాం, పడుకునేటప్పుడు ఈ స్టవ్ అనేది ఉంటుంది కదండి, స్టవ్ అనేది నీట్గా క్లీన్ చేసుకొని ఇవి పెట్టుకున్నాము అని అంటే మనం ఎప్పుడైనా సరే అండి ఇవి పెట్టుకునేటప్పుడు అయితే చుట్టుపక్కల అయితే మనకి ఆహార పదార్థాలు అనేవి ఏం లేకుండా అయితే చూసుకోవాలండి. ఏవైనా సరే అండి ఫుడ్ ఉంటేనే ఎలుకలు అనేవి వస్తాయి కదండి. ఆ ఫుడ్ అనేది ఏం లేకుండా ఈ బాల్స్ ఒక్కటే ఉండేలా చూసుకోవాలండి. అలాంటప్పుడు ఇవి తినేసి అవైతే బయటికి పారిపోతాయండి, మళ్ళీ మన ఇంట్లోకి అస్సలు రాకుండా ఉంటాయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అయితే నైట్ వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టేసుకొని నైట్ మార్నింగ్ వాళ్ళు లేచేసరికి అయితే అవి అయితే తీసేయాలండి. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఎన్నో tips ట్రై చేసి ఉంటారు కదండి, ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు తెలిసిన tips ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank.